Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో అనంతం వైపులో గల గ్రంథులలో పదమూడవ గ్రంథి గురించి ఈ వీడియోలో చదువుకుందాం. పదమూడవ గ్రంథి. ఈ పదమూడవ గ్రంథికి చేరగానే సర్వత్రా అస్తిత్వాన్ని, అనంతమైన అస్తిత్వాన్ని అనుభూతి చెందనారంభిస్తాం. నేను ముఖ్యమైన గ్రంథులను మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే అంత ముఖ్యం కాని చిన్న చిన్న గ్రంథులు లెక్కలేనన్ని ఉంటాయి. వాటి వ్యత్యాసం మాటల కందనిది. ఇంతవరకు ఉన్న స్థితులను వ్యక్తపరిచేందుకు మాటలు ఎంతో శ్రమించవలసి వచ్చింది. కానీ ఇటుపైన అది కూడా సాధ్యం కాని నిస్సహాయ స్థితి. అయినా మన యాత్ర సాగిపోతూనే ఉంటుంది. లెక్కలేనన్ని ఇటువంటి గ్రంథులు మన మార్గంలో మనకు తారసపడతాయి. వాటిలోని ప్రతి గ్రంథి వద్ద లయావస్థ, సారూప్యతా స్థితుల గుండా సాగిపోతాం. మనం పదమూడవ గ్రంథిలోకి ప్రవేశించడానికి చాలా ముందుగానే మాయ తన ప్రభావాన్ని కోల్పోతుంది. అహంకారం విషయంలోనూ అంతే. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ ప్రతిదీ తన ఆకర్షణను కోల్పోతుంది. పరిగెత్తడం అనేది ఇంకా ఉంటుంది. అది అంతమయ్యే వరకు పరిగెత్తవలసి ఉంటుంది. ఎన్నో వేల సంవత్సరాలు శ్రమించి కృషి చేయగా లభించే స్థితి ఇది. కానీ ఆపై ఒక సమర్థ గురువు లభ్యమైనప్పుడే ప్రయాణం సాధ్యమవుతుంది. అటువంటి సద్గురువు లభించిన వాడు ప్రతి గ్రంథిని దాటుకుంటూ తుదకు అనంతసాగర తీరాలను చేరుకుంటాడు. అదే జ్ఞానానికి అంతిమ సరిహద్దు. నేను అందరినీ కోరేది ఒక్కటే, నేను చెప్పిన విషయాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మీకు మీరే అంచనా వేసుకోండి. అప్పుడే అసలైన జ్ఞానమంటే ఏమిటి, అది ఎక్కడ అంతమవుతుంది అనే విషయాల పట్ల స్పష్టమైన అవగాహన కలుగుతుంది. ఎక్కడైతే దాని అనుభవాలు అంతమవుతాయో అక్కడ దాని పని అంతమవుతుంది. అప్పుడు మన స్థితి ఏమి? తెలియని అమాయక బాలుని స్థితిలాగా అవుతుంది. అనంత తీరసాగరాలను చేరుకునేసరికి మన నిజమైన స్థితి ఇదే. ఈ స్థితి జ్ఞానరాహిత్యపు పరిధిలోకి వస్తుంది. యథార్థ జ్ఞానం యొక్క నిజమైన స్థితి కేవలం ఇది మాత్రమే. ఇదే దాని అంతిమ దశ. Thank you master. ధన్యవాదములు.